హలో కానమోకు కథావచనం, మోహనవచనం, పరిజ్ఞాన హితభాండం నిత్య చదువరి శ్రోతలకు ఆహ్వానం, నమస్కారం. చదవదగునెవరు రాసిన తదుపరి చదివిన వెంటనే మరువక పలువురికి వినిపింపబూనిన అది ఏ పరిజ్ఞాన హితభాండమౌపో మహిళ మోహనవచనమై విరాజిల్లు. పరిజ్ఞాన హితభాండం లక్ష్యం ప్రతివారీ సమాచార హక్కు. ఆ స్ఫూర్తితోనే ఇప్పుడు వింజమూరి వెంకట అప్పారావు విరచిత పరిచయ విశేషంగా ప్రమదావనం మాలతీ చందూర్ మేటి ప్రభావశీలి అనేటువంటి అంశాన్ని ఇప్పుడు ప్రముఖుల జీవిత విశేషాల శీర్షికన మన కానమోకు కథావచనం శ్రోతలకు మీ కానమోకు స్వరంలో వినిపిస్తాను, వినండి. ప్రమదావనం మాలతీ చందూర్ మేటి ప్రభావశీలి. ఇక వినండి జీవిత విశేషంగా. మాలతీ చందూర్ కృష్ణా జిల్లాలోని నూజివీడులో 1930లో జన్మించారు. ఆమె తల్లిదండ్రులు జ్ఞానాంబ, వెంకటేశ్వర్లు. వీరు ఆరుగురు సహోదరులు. వారి అందరికంటే ఈమె చిన్నది. వారు ఉండే ఊరికి రైల్వే స్టేషన్కు దూరం 13 మైళ్ళు. హనుమాన్ జంక్షన్ కూడా అంతే దూరం. ఆ ఊరు మామిడి పళ్లకు ప్రసిద్ధి. నాటి ప్రధాని జవహర్లాల్ నెహ్రూ నూజివీడు రసాలను బెర్నార్డ్ షాకు బహుమతిగా ఇచ్చారని ప్రతీతి. ఊరికి వెళ్లే దారిలో ముందుగా అడవిఆంజనేయుల గుడి, అక్కడ అడవి ఆంజనేయుల గుడి, తర్వాత మొగళ్ల చెరువు, బైరాగుల సత్రం ఇవి స్వాగతం పలుకుతాయి. ఊరిలో ఉయ్యూరు రాజావారి దివాణం ఉండేది. దివాణం పక్కనే ఆమె చదివిన ఎస్ఆర్ఆర్ పాఠశాల ఉంది. ఆమె బాల్యంలో అధిక భాగం నూజివీడులోనే గడిచింది. 8వ తరగతి వరకు ఎస్ఆర్ఆర్ పాఠశాలలోనే చదివారు ఆమె. ఆ ఊరిలో 8వ తరగతి పూర్తి కాగానే చదువుకోవటానికి ఏలూరు వెళ్ళారు. అక్కడ వారి మామయ్య గారు చందూర్ వారి ఇంట్లో ఉండి చదువుకున్నారు. ఏలూరులోని వల్లూరు సెయింట్ థెరిస్సా స్కూల్లో ఇంగ్లీష్ మీడియంలో చేరారు. అప్పుడు చందూరు గారి ద్వారా డి కామేశ్వరి, ఆనందారామం, అరవిందాచారి, సక్కుబాయి అటువంటి వారితో పరిచయం ఏర్పడింది. ఏలూరులో వారున్న ఇంటికి దగ్గరగా కథావీధి అనే సాహిత్య పత్రిక ఉండేది.
అక్కడికి శ్రీశ్రీ విశ్వనాథ సత్యనారాయణ, కృష్ణశాస్త్రి, నండూరి సుబ్బారావు, వెంకటాచలం, కావలి లక్ష్మీ నరసింహం మొదలైన వారు వస్తూ ఉండేవారు. అప్పుడే వీరందరినీ ఆమె చూడటం జరిగింది. 1947లో ఆమె చందూరు గారు జీటీ ఎక్స్ప్రెస్ ఎక్కి మద్రాసు చేరుకున్నారు. మద్రాసు సెంట్రల్లో దిగి ఒంటెద్దు బండెక్కి జార్జి టౌన్లో అద్దె ఇంటికి చేరుకున్నారు. 1947 చివరిలో ఈమె చందూరు గారు వివాహ బంధంతో ఒకటయ్యారు. మద్రాసుకు వచ్చిన తర్వాతే ప్రైవేటుగా SSLC పూర్తి చేశారు మాలతి గారు. మాలతి గారు ఇంతకు మించి పెద్ద చదువులేం చదవలేదు. 1949లో ఆమె రచనా వ్యాసంగం ప్రారంభమైంది. అప్పట్లో రేడియోలో ఆమె రచనలను చదివి వినిపించేవారు. ఆ రోజుల్లో ఎగ్మోర్లో ఉన్న రేడియో స్టేషన్కి వెళితే ఒక సాహితీ సభకు వెళ్ళినట్లుండేది. అక్కడే ఆచంట జానకిరాం, బుచ్చిబాబు, జనమంచి రామకృష్ణ, రాజమన్నార్, మునిమాణిక్యం నరసింహారావు అటువంటి దిగ్గజాలు వీరికి దగ్గరగా గమనించే అవకాశం కలిగింది వారిని. 1952 నుంచి ఆమె రచనా వ్యాసాంగంలో తీరిక లేకుండా గడిపారు. 1948 నుండి 64 వరకు పురసవాక్కంలో అద్దె ఇంట్లో ఉండేవాళ్ళు. ఆ తర్వాత సొంత ఇంట్లోకి మారారు. అప్పటి నుండి ఆ సొంత ఇంట్లోనే ఉన్నారు. మద్రాసులో వారికి చాలామంది మంచి స్నేహితులు ఉన్నారు. ఆంధ్రప్రభ సచిత్ర వారి పత్రికలో 1952 నుండి ఆడవారి కోసం ప్రమదావనం అనే శీర్షికను 2 దశాబ్దాలకు పైగానే నడిపారు ఈవిడ. ఈ శీర్షికలో వంటలు వార్పులే కాకుండా ఇంగ్లీష్ నవలలను పరిచయం చేయటం తెలుగు మహిళా లోకానికి, అలాగనే విదేశాల్లో తిరిగి వచ్చిన వారి చేత వారి అనుభవాలు రాయించటం మొదలైనవి చేస్తూ ఉండేవారు మాలతీ చందూరు గారు. ఆడవారికి ఒక మంచి సలహాదారుగా ఉండి వారి ప్రశ్నలకు సమాధానాలు ఇచ్చేవారు. మాలతీ చందూరు ప్రచురించిన వంటల పుస్తకాలు కొత్తగా పెళ్ళైన అమ్మాయిలకు ఉపయోగకరంగా ఉండేవి. మాలతీ చందూరు రాసే జవాబుల కోసం ఆడవారితో పాటు మగవారు కూడా ఆ రోజుల్లో ఎదురు చూసేవారు వారపత్రిక కోసం. మాలతీ చందూర్ తరువాత జవాబులు అనే శీర్షిక పేజీలను వారపత్రిక నుండి చించి చాలామంది వాటిని భద్రపరుచుకొని పుస్తకాలుగా బైండింగులుగా కూడా చేయించుకున్న చాలామంది మనకు కనిపించేవారు ఆ తరంలో. తెలుగులో 25 దాకా మహిళా ప్రధాన నవలలు రాయటమే కాక 300కు పైగా ఆంగ్ల రచనలను తెలుగులోకి అనువదించింది మాలతీ చందూర్. ఈమె అనువాదాలు జేన్ ఆస్టిన్ నుండి సమకాలీన అరుంధతి ఇరాయిల్ రచనల వరకు ఉన్నాయి.
ఇవి పాత కెరటాలు శీర్షికన స్వాతి మాసపత్రికలో ప్రచురించారు ఆ రోజుల్లో. నవలా రచయిత్రిగా, మహిళా వృత్తాలపై కాలమిస్టుగా అనేక పురస్కారాలు అందుకున్నారు మాలతీ చందూర్. 70వ దశకంలో కేంద్ర సెన్సార్ బోర్డు సభ్యురాలిగా కూడా పనిచేశారు ఈమె. ఈమె తాను చూసే తమిళ సినిమాలకు అర్థం చేసుకోవటానికి తమిళ భాష నేర్చుకున్నారు ఆ రోజుల్లో. నేర్చుకున్న 2 ఏళ్లకే అనువాదాలు ప్రారంభించి అనేక తమిళ రచనలు కూడా తినిగించారు. మాలతీ చందూర్ ఏలూరులో పుట్టి మద్రాసులో స్థిరపడి 2013 ఆగస్టు 21న చెన్నైలో ఈమె కన్నుమూశారు. చనిపోవడానికి ముందు కొద్ది రోజులు ఈవిడ క్యాన్సర్ వ్యాధిగ్రస్తులయ్యారన్నట్లు సమాచారం. ఇలా అండి ప్రమదావనం మాలతీ చందూర్ మేటి ప్రభావశీలి అంటూ వింజమూరి వెంకట అప్పారావు గారు వారు ఈ పరిచయ అంశాన్ని అందజేసిన మీదట మన KaNaMoKu కథ వచ్చిన శ్రోతలకు ప్రముఖుల జీవిత విశేషాల శీర్షికన ఈ అంశాన్ని వినిపించాను. విన్నారుగా, ధన్యవాదాలు.